ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ఏరుగట్ల గ్రామంలో గ్రామీణ వైద్యులు నాగరాజు ఇటీవల అనారోగ్యంతో మరణించారు. పెనుబల్లి మండలంలోని గ్రామీణ వైద్యులు అంతా కలిసి నాగరాజు భార్య పిల్లల పేరు మీద యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అలాగే నాగరాజు తల్లి గ్రామీణ వైద్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెనుబల్లి మండలంలోని గ్రామీణ వైద్యులు మరియు నాగరాజు తల్లి, భార్య, పిల్లలు పాల్గొన్నారు.
వారి వారి తోచిన తీయలేదు మనవి లేవు.
మా తోటి మిత్రుడు కీర్తిశేషులు నాగరాజు గారు అకాల మరణం చెందటం మా మనసులో తీవ్రంగా కలిసివేయడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి కరోనా క్రైసిస్లో మాకు మేముగానే మా వరకు మేము గ్రామీణ వైద్యులందరం కూడా మరి మా పెద్దలు శ్రీ అనంత్ గారు, రవి గారు పిలుపుని అందుకొని మరి వారు చూపించినటువంటి బాటలో మనం అందరం కూడా ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అనేటువంటి ఒక నిర్ణయం చేసి మరి ఆ కుటుంబానికి మా వంతుగా చిరు సహాయాన్ని మరి తలా ఒక వెయ్యి రూపాయలు వేసుకొని సుమారు యాభై వేల రూపాయలు నాగరాజు కుమారుడైనటువంటి చిరంజీవి కళ్యాణ్ రామ్ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ చెక్ని వాళ్ళకి అందించాము.
దూరం వెళ్ళు స్వామి, దూరం వెళ్తే అందరూ వస్తారు. కళ్యాణ్
చేసినటువంటిది ఇది ఎంత చేసినా చాలా తక్కువైనప్పటికీ కూడా మా వంతుగా చిరు సహాయాన్ని చేసి ఆ పిల్లవాడి భవిష్యత్తు కోసము ఆ కుటుంబానికి ఆసరాగా ఉంటుందని చెప్పేసి భావించి ఈ విధమైనటువంటి సహాయం చేయడము. మరి ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత ముందుకు నడిపించినటువంటి మా గ్రామీణ వైద్యుల సహాయక సంఘం పెద్దలు వీరందరికీ కూడా అనంత్ గారు, రవి గారు, కాంతారావు గారు, రమేష్ గారు, శేషగిరి గారు, లక్ష్మయ్య గారు, ఇట్లా రామకృష్ణ గారు, రవికాంత్ గారు, నా నాగేశ్వరరావు గారు, ఇట్లా పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you very much.
తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మా మండల ప్రెసిడెంట్ రవికుమార్ గారు కూడా రెండు విషయాలు మాట్లాడవలసిందిగా.
తెలంగాణ గ్రామీణ వైద్యుల సహాయ సంఘం పెనుబల్లి మండలం కమిటీ తరఫున వారి కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో మేమందరం కూర్చొని ఒక మాట అనుకున్న వెంటనే మా మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైద్యులు, ప్రతి ఒక్క మిత్రుడు అడగగానే తమ వంతుగా మనిషికి వాళ్ళకు తోచినంత విధంగా సాయం చేశారు. ఆ కుటుంబాన్ని ఆదుకునే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ పిల్ల పిల్లగాడి తరపున మరి అతని భార్యను ఆదుకునే ఉద్దేశంతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు అడగగానే స్పందించి నాగరాజును ఆదుకోవాలనే ఒక ఉద్దేశంతో అందరూ సాయం చేశారు. ఇదే కాకుండా ముందు ముందు కూడా ఇలాంటి ప్రోగ్రామాలు ఎన్నో చేసుకోవాలనే ఉద్దేశంతో మా సంఘం సంక్షేమం కోసం కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశంతో మేము అందరం అనుకున్నాము. మరి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రుడికి అడగగానే సాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా పెనుబల్లి మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనారోగ్యంతో మరణించారు. తోటి డాక్టర్లు అందరూ, మా బాబు తోటి వాళ్ళందరూ కలిసి వాళ్ళ ఒక మనుషుల సహాయంతో ఒక యాభై వేల రూపాయలు మాకు సహాయం చేశారు. వాళ్ళందరికీ.